Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ఉపకార నేరం. ఒక దేశపు రాజు ఒకనాడు వేటకు పోయి అరణ్యంలో ఒంటరిగాడైపోయాడు. ఆ సమయంలో ఒక మనిషి పులితో పోరాడటం అతని కంట పడింది. రాజు వెంటనే పులిని తన బాణాలతో కొట్టి పడేసి కత్తితో చంపి ఆ మనిషిని కాపాడి, ఎవరు నువ్వు అని అడిగాడు. నేను ఎవరినో చెబుతాను, మీ చేతులు చాచి చూపండి అన్నాడు ఆ మనిషి. రాజు ఆశ్చర్యపడి తన చేతులు చాచాడు. వెంటనే ఆ మనిషి రాజు రెండు చేతులను కలిపి కట్టుతూ, నేను దొంగను అని రాజు ఆభరణాలు అన్నీ తీసేసుకున్నాడు. రాజు అతని చర్యకు నిర్ఘాంతపోయి, నేను పులిని చంపి ఉండకపోతే నిన్ను పులి ఈ పాటికి చంపి ఉండెనే, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు. దానికి దొంగ, నేను ప్రాణరక్షణ చెయ్యమని నిన్ను కోరలేదు, పులి చేత చావకుండా బ్రతికాను గనక నా వృత్తి నేను చేసుకోక చేసుకోక తప్పదు అన్నాడు. అతను రాజు ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసుకొని అరణ్యంలో ఎటో వెళ్ళిపోయాడు. తర్వాత రాజు పరివారం రాజును వెతుక్కుంటూ వచ్చి అతని కట్లు విప్పింది. రాజు తన నగరానికి తిరిగి వెళ్ళి, ఇక నుంచి ఈ రాజ్యంలో పరోపకారం నేరంగా భావించబడి తీవ్రంగా శిక్షించబడుతుంది అని దేశం అంతటా చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని రాజు దగ్గర కొలువులో ఉన్న వాళ్లే కాక ప్రజలు కూడా చాలా బాధపడ్డారు. రాజు శాసనం చేసి ఊరుకోక పరోపకారం చేసేవారిని పట్టుకోవటానికి చార్లను నియమించాడు. వాళ్ళు కొంతమందిని పట్టుకొని వచ్చారు. రాజు వాళ్లను విచారించి కారాగృహంలో పెట్టించాడు. ఇదంతా భరించలేక మంత్రి రాజుగారి అవివేకాన్ని అరికట్టడానికి ఒక ఉపాయం ఆలోచించాడు. రాజుగారికి ఈ విపరీత బుద్ధి కలిగించిన దొంగ విచ్చలవిడిగా బాటసారులను కొల్లగొట్టుతున్నాడని మంత్రికి తెలియవచ్చింది. అందుచేత మంత్రి మారువేషం వేసుకొని కొంత డబ్బు వెంట తీసుకొని అరణ్యంలో ప్రవేశించాడు. ఆయన ఊహించిన విధంగానే దొంగ ఆయనను అటకాయించి డబ్బు లాగేసుకున్నాడు. ఈ రాజు దగ్గర కొలువు చెయ్యటం కంటే దేశాంతరం పోదామని బయలుదేరితే నాకు నువ్వెక్కడ దాపురించావురా బాబు అన్నాడు మంత్రి.
నువ్వు రాజు దగ్గర కొలువు చేస్తావా అన్నాడు దొంగ. అవును, కావలిస్తే రాజుగారి ఖజానా దొంగలించు అన్నాడు మంత్రి. ఖజానా దొంగతనం చేయటానికి సహాయం చేస్తే నీకు అందులో భాగం కూడా ఇస్తాను అన్నాడు దొంగ. రాజు సొత్తు దోస్తానంటే సంతోషంగా సహాయం చేస్తాను అన్నాడు మంత్రి. ఆ రాత్రి వాళ్ళు రాజభవనం సమీపంలో ఉండగా మంత్రి దొంగ దొంగ అని కేక వేశాడు. కాపలా వాళ్ళు వచ్చి దొంగను పట్టుకున్నారు. మర్నాడు రాజు దొంగను చూస్తూనే ఈ నీచుడిని తల నరకండి అన్నాడు. ఆ మాట వినగానే మంత్రి పెద్ద పెట్టున ఏడవసాగాడు. దొంగను తల తీసేయమంటే నువ్వెందుకు ఏడుస్తున్నావు అని రాజు అడిగాడు. మహారాజా, ఈ దొంగను చంపి తమరు దేశానికి మహా ఉపకారం చేస్తున్నారు, కానీ ఉపకార నేరానికి గురి అవుతున్నారు అన్నాడు మంత్రి. రాజుకు జ్ఞానోదయం అయ్యింది. ఆయన ఉపకారాలను విడిపించి ఉపకారులను విడిపించి ఉపకార నేర శాసనం రద్దు చేయించి దొంగకు మరణదండన విధించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.